మిత్రులందరికీ నమస్కారం. మరొకసారి మాకు ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా కూడా 4 దశాబ్దాలుగా మిత్రులే. నేను Guntur లో ఫస్ట్
సాధించినటువంటి దీంట్లో ఇవాళ చాలా రంగాల్లో ఉన్నారు. మరి మెడికల్ డిపార్ట్మెంట్లో వచ్చేసి 6గురు, రేపు Guntur నుంచే 5గురు పిహెచ్డీ తీసుకున్నారు. రమణ ఫస్ట్ ఫస్ట్, తర్వాత పృథ్వీరాజ్ గారు. మరి ఇది ఆశ్చర్యకరమైన విషయం. మెడికల్ డిపార్ట్మెంట్ మీద అంతకుమున్న ఒపీనియన్ అంతా మార్చడానికి ఈ చాలా ఆ ఎమర్జెన్సీలో గోడ మీద రాశారు, దొరకడం తిరిగారు పోలీసులకి, అది వేరే విషయం, ప్రత్యేకంగా చెప్పే పని ఉంది. కానీ కాబట్టి రమణ అప్పటి నుంచి తెలుసు. ఆ రకంగా మెడికల్ డిపార్ట్మెంట్ చూసి కూడా మనం ఆ రోజు చెప్పలేదు బిల్డింగ్ పెట్టుకోవాలంటే ఏమంటావు కాదు, నాకు ఎందుకు చెప్పాడు, నువ్వే ఇంపార్టెంట్ అని.
నీ తోటి చదువు లక్ష్మీనారాయణతో లేదని అర్థం.
కానీ ఈ బిల్డింగ్ పెట్టుకుని చెప్పాలి, లక్ష్మీ సాయంత్రం ప్రోగ్రాన్ని పెట్టుకోవాలి. ఆయన చేసే తప్పేం లేదు, నీ ఆవేశం తప్పు ఉంది, అదే నీకు ఇబ్బంది. సరదా మా లక్ష్యానికి ఏముంది కానీ నీ అంత ఆవేశపడమాక.
మిక్సీలు ఆన్ చేయమని చెప్పి.
మెడికల్ డిపార్ట్మెంట్ అంటే ఏదో మెడికల్ డిపార్ట్మెంట్ చేసేవాళ్ళు బ్యాగ్ పట్టుకోవడం, సాయంత్రం పోయినా పేడ ఏదో కూర్చోవడం కాకుండా ఈ కాంప్లెక్సే మా బ్యాచ్ డిఫరెంట్ వచ్చింది. ఇక్కడ మేము రాకముందు ఉన్న మెడికల్ డిపార్ట్మెంట్ వేరు, మేము వచ్చిన తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్ వేరు.
జూలై బుద్ధిగాల చప్పట్లు కొట్టాల్సిన విషయం నిజంగా కరెక్టే.
అంతకుముందు కాంప్లెక్స్ అంతా వేరే ఉంది. అది మెడికల్ డిపార్ట్మెంట్ అంటే కొంచెం పిల్లలు కూడా ఇచ్చేవాడు కాదు అంతకుముందు.
మంచి ఆరోగ్యంతో గడపాలని కోరుతూ thank you.
అట్లా ఒక 2 రోజులు చెప్పు,
అందరూ అయిపోయారా?
నేను చెప్తా గజాలంటావు.
ఓహో
Thank you, thank you. ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంది.
అవునా?
Thank you, thank you.
Tirupati
అలా నేను ఇద్దరు
పిలవటం, దాంట్లో పార్టిసిపేట్ చేసేలాగా ఒక ఇనిషియేటివ్ సార్ తీసుకోవడం చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకని ఆనందంగా అంటే Hindu college group of institution.
ఎక్కడ దారి తీయమంటే అక్కడ దారి తీస్తాడు.
సరిగమ్మ.
We are fortunate to have a friend like Ramana. Ramana మేము చాలా చాలా సంవత్సరాల నుంచి స్నేహితులం. By and large we have started our career in the same place, Guntur లోనే ఆనందభవన్లో భోజనం చేస్తూ లైక్ ఎనీబడి. ఆ రోజుల్లో ఉండే అందమైన Guntur ని రకరకాల అందాలు ఉండేవి, ఇప్పుడు అవన్నీ పోయినాయి. ఇప్పుడు అన్ని హాస్టల్ అందాలే తప్ప అప్పటి రోజుల్లో హౌస్ అందాలు ఉండేవి. అవన్నీ చూస్తూ హాయిగా ఎంజాయ్ చేస్తాం లైఫ్ని. ప్లస్ రమణ కొన్ని ప్రత్యేకతలు ఉండటం భాగ్యం, వాళ్ళ సేవ చేయటం అంతకంటే భాగ్యము. వాళ్ళ కుటుంబంలో ఎవరికి తగ్గనటువంటి అదృష్టాన్ని రమణ సొంతం చేసుకున్నాడు. అంటే వాళ్ళ అన్నయ్య కానీ
కమిట్మెంట్ చేశాడు రమణ. అసలు అన్డౌట్లీ ఇప్పుడు సారు కానీ శ్రీధర్ కానీ వీళ్ళంతా వీళ్ళ పేరునే పిలిచారు.
నాకు కూడా బాగా ఫ్రెండ్స్.
అనుభవంతో కానీ మంచి మార్కెటింగ్ స్ట్రాటజీస్, ఎవరిని నొప్పించడు, ఎప్పుడూ నవ్వుతుంటాడు. నేను ప్రొఫెసర్గా రిటైర్ అయిన తర్వాత నేను కెరీర్ టేకప్ చేస్తే he has suggested me a book, మీరు ఈ బుక్ చదవండి, అది ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పినవాడు.
కమిట్మెంట్ చేశాడు రమణ. అసలు అన్డౌట్లీ ఇప్పుడు సార్ కానీ శ్రీధర్ కానీ వీళ్ళంతా వీళ్ళ పేరునే పిలిచేదండి కంపెనీ. మనిషి కాదు, మనిషి ముఖ్యం, తర్వాత కంపెనీ. అట్లా వర్క్ చేసి
ఈ వర్క్షాప్స్ అవి చేయడానికి నన్ను రికగ్నైజ్ చేసి, అంటే బయటంతా ప్రపంచం అంతా చేస్తాం కానీ ప్రపంచం అంతా తిరిగి వచ్చి మన ఇంటి దగ్గర మళ్ళీ గుర్తుపట్టరు. కానీ నాకు హిందూ కాలేజీలో నాకు అవకాశాలు ఇచ్చి, నలుగురితో మాట్లాడే ఇది ఇచ్చి, ప్రోత్సహించి ప్రతిదీ కూడా నేను తన దగ్గర
కమిట్మెంట్ చేశాడు రమణ. అసలు అన్డౌట్లీ ఇప్పుడు సార్ కానీ శ్రీధర్ కానీ వీళ్ళంతా వీళ్ళ పేరునే పిలిచేదండి కంపెనీ. మనిషి కాదు, మనిషి ముఖ్యం, తర్వాత కంపెనీ. అట్లా వర్క్ చేసి.
అలా
ఇంకేమన్నారా?
చాలా.
జన్మదినమిదం అయి ప్రియః సఖే శంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవశతాయుషీ ఈశ్వరః సదా త్వాం చ రక్షతు. పుణ్యకర్మణా కీర్తిమర్జయా జీవనం తవ భవతు సార్థకం. జన్మదినమిదం అయి ప్రియః సఖే శంతనోతు తే సర్వదా ముదం సర్వదా ముదం సర్వదా ముదం.